Welcome to 77 TV అనుక్షణం అన్వేషణ. నా పేరు శ్వేత. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మండల కేంద్రమైన నాతవరం మండల పరిషత్ సమావేశ మందిరంలో మండల సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఎంపీపీ సాగిన లక్ష్మణమూర్తి అధ్యక్షతన ఈ సమావేశాన్ని నిర్వహించారు. ముందుగా ఎంపీపీ లక్ష్మణమూర్తి మాట్లాడుతూ గత సమావేశంలో చర్చించిన సమస్యలు ఎంతవరకు పరిష్కారమయ్యాయి అనేది ఆయా శాఖల అధికారులు తెలియజేస్తారని చెప్పారు. అలాగే అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేసి గ్రామాల్లో సమస్యలను పరిష్కరించి మండలానికి మంచి పేరు తేవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ఉషాశ్రీ, ఏవో పార్థసారథి, ఉప తహసీల్దార్ రాజు, మండల విద్యాశాఖ అధికారి 2 వరహాలబాబు, హౌసింగ్ ఏఈ జోగారావు, వివిధ శాఖల అధికారులు, జడ్పీటీసీ కాపరపు అప్పల్ నర్సా, వివిధ గ్రామాలకు చెందిన సర్పంచులు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
వేదిక పైన
అలా వచ్చే మధ్యలోకి వెనక నుంచి అన్నారు లేకపోతే దిగాలి.
అలాగే ఎంపీడీఓ గారికి, ఏఓ గారికి, అలాగే డిప్యూటీ తహసీల్దార్ వారికి, అలాగే ఇక్కడ చేసినటువంటి సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, పత్రికా విలేకరులకు, అలాగే వివిధ శాఖల నుండి విచ్చేసినటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా మండల స్థాయి ఉద్యోగస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, గతంలో సర్వసభ్య సమావేశంలో మనకి మన శాఖకి సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ నాయకులు అడిగిన దానికి సమాధానం ఎంతవరకు వచ్చింది, అది ఎంతవరకు క్లియర్ చేసాం, ఇంకా చేయవలసింది ఎంత ఉంది అనే దాని మీద కలవడం జరిగింది. అయితే ఇప్పుడు జరగాలి, కానీ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి యోగా కార్యక్రమంలో మన అధికారులకి, మండల స్థాయి అధికారులకి అందరికీ కూడా కొంతమందికి డ్యూటీ లేయడం వల్ల వాళ్ళు వాళ్ళు ఆ పనిలో ఉండడం జరిగింది. కానీ వాళ్ళకి ఇచ్చినటువంటి ఆ డ్యూటీ పరంగా కూడా ఏమైనా సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ నాయకులు కానీ ఎవరైనా ఏమైనా మీరు కోచింగ్లు కానీ లేదు అంటే మీకు జరుగుతున్నటువంటి మీకున్నటువంటి మీ గ్రామంలో ఏమైనా సమస్యలు ఉంటే దాని గురించి మాట్లాడితే ఆ శాఖల వారికి మేము వివరించి చెప్పడం.
సబ్జెక్ట్ ప్రకారం, ఎజెండా ప్రకారం చేస్తాం. కానీ కొన్ని యాబ్సెంటీస్ ఉన్నారని ముందుగానే ప్రజాప్రతినిధి తెలియజేస్తున్నాం. సిడిపిఓ గారు కోర్టుకు వెళ్ళున్నారండి కోర్టుకి. నెక్స్ట్ ఎన్ఆర్ఈజిఎస్ ఎంపీఓ గారు యోగాంధ్ర ప్రోగ్రామ్ అనకాపల్లి అటెండ్ అయి ఉన్నారు. సో ఎంప్లాయీస్ అటెండెన్స్ కొంచెం తక్కువ అయి ఉంటే మేము రెక్టిఫికేషన్ చేస్తాం, ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంది. సో స్టార్టింగ్
ఏమైనా ఇల్లు కానీ ఏదైనా కట్టుకొని ఉన్నట్లయితే అది జీవో ఎంఎస్ నెంబర్ 30 కింద మనకి తీసుకోవడం జరుగుతుంది.